Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క ప్రాంతముల భారమును బట్టి ఈ ఆరవ దినమున మరి డోన్ మండలం కొరకై, డోన్ మండలంలో ఉన్నటువంటి గ్రామములన్నింటి కొరకై ప్రార్థించడానికి ఈ సమయంలో దేవుని పాదముల దగ్గరికి మనం వెలుచు ఉన్నాం. మరి ఈ ప్రాంతంలో కొరకు దాదాపుగా పంతొమ్మిది గ్రామాలు డోన్ మండలంలో ఉన్నాయి. డోమ్తో కలిపి మొత్తం ఇరవై గ్రామాలు. వీటన్నిటి కొరకై మరి ఆ ఈ ఆరవ దినమున ఇలా మనం ప్రార్థిస్తూ ఉంట ప్రార్థించడానికి దేవుడు కృప చూపారు. ఇలా మరి అనుదినము ఒక మండలము, ఆ మండలంలో ఉన్న గ్రామములన్నిటి కొరకై మనం ఎంతో ప్రార్థించవలసిన వారం ఉంటున్నాం. దేవుడు నాకు ఇచ్చిన ఈ విలువైన బాధ్యతను బట్టి దేవునికి ఎంతో రుణస్తున్నా ఉంటూ ఉన్నాను. మంచిది. డోన్ మండలం కొరకై, డోన్ మండలంలో ఉన్న గ్రామములన్నిటి కొరకై ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కృప కలిగిన దయగలిగిన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను దేవా. నమ్మదగిన దేవుడవు, కృప చూపించు దేవుడా, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి కూడా వేలాది వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ డోన్ ప్రాంతము కొరకై, ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామములన్నింటి కొరకై ప్రార్థించుటకు మీరు ఇచ్చిన భారమును బట్టి స్తుతిస్తూ ఉన్నాను దేవా. మరి ప్రభువా, అంత్యదినాలలో ఉన్నాం. అనేక మంది కొరకు మీరు ప్రార్థించమన్నారు, అనేక మంది రక్షణార్థమై మొరపెట్టమన్నారు. స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ఆ విషయమును బట్టి. మరి ప్రభువా, అనుదినము ఒక మండలం కొరకు, ఆ మండలంలో ఉన్న గ్రామములన్నింటి కొరకై ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృప బాహుల్యతను బట్టి కూడా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఆరవ దినమున తండ్రి మరి ఈ డోన్ మండలం కొరకే ప్రార్థన చేయుచుండగా మా ప్రార్థన మీ సన్నిధిని చేరునట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నా తండ్రి, డోన్ మండలములో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరి కొరకై, డోన్ నాయకుల కొరకై, డోన్లో ఉన్నటువంటి పెదలందరి కొరకై ప్రార్థిస్తున్నాను దేవా, నీకు స్తోత్రాలు. మరి డోన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన పాపక్షమాపణను, మారు మనస్సును మీరు అనుగ్రహించమని మీ పాదాల దగ్గర వేడుకుంటూ ఉన్నాను దేవా, స్తోత్రములు తండ్రి. అంత మాత్రమే కాక డోన్ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును దయచేయండి. క్రైస్తవ సంఘములకు క్షేమమును దయచేయండి. సేవకులందరికీ మీ క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు. అలాగేనైనా మరి చనుగొండ గ్రామం కొరకై కూడా ప్రార్థన చేస్తున్నాను. చనుగొండ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను దేవా, నీకు వందనాలు.
అలాగే నాయన మరి చనుగొండలో ఉన్నటువంటి సేవకుల కొరకై, సేవకులందరి కొరకై, అలాగే నా తండ్రి మరి సంఘబిడలో విశ్వాసులందరి కొరకే ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ కృపా కనికరమును బట్టి జ్ఞాపకం చేసుకునే దేవస్తోత్రాలు. ఏ ఒక్కరూ నశించిన నరకానికి వెళ్లకుండా మీరు సహాయం చేయండి. అలాగే ప్రభా దేవరబండ గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. దేవరబండ గ్రామమును మీరు దీవించండి, కృపచేత జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయన మరి గ్రామ పెద్దలకును, గ్రామ నాయకులకును, గ్రామ ప్రజలందరికీ కూడా నాయన రక్షణార్థమైన మారు మనస్సును అనుగ్రహించండి, పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ దేవరబండలో ఉన్నటువంటి నాయన ప్రజలందరి మరి ప్రభ రక్షణ అనుగ్రహించమనమే కాక తండ్రి ఇదిగో ఆ ప్రాంతంలో ఉన్న దేవుని బిడ్డలందరి కొరకే ప్రభ ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలందరికీ క్షేమమును దయచేయండి. దేవస్తోత్రాలు. సేవకుల కొరకై, సార్వత్రిక సంఘముల కొరకే ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ కృప చూపించమని కూడా మిమ్మల్ని వేడుకొనుచు ఉన్నాం. దేవస్తోత్రములు తండ్రి. అలాగే ఎద్దుపేట గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. ఎద్దుపేట గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరి కొరకై మీ చేతికి అప్పచెప్తూ ఉన్నాను. వారి ప్రార్థన, వారి కొరకై ప్రార్థన ఆలకించండి. రక్షణార్థమైన మారు మనస్సును నాయన ఆ ఎద్దుపేట గ్రామంలో అందరికీ దయచేయండి. ఇంకనూ ప్రభు మీకు దూరంగా ఉన్నవారు మీకు సమీపస్తులగుటకు సహాయం చేయండి. ఎద్దుపేట గ్రామంలో ఉన్నటువంటి అయినా మరి సేవకుల కొరకై, సంఘస్థుల కొరకై, విశ్వాసుల కొరకై ప్రార్థిస్తున్న ప్రతి క్రైస్తవ బిడ్డకునైనా మీ కృపాక్షేమమును దయచేయండి. సార్వత్రిక సంఘములను మీ కృపచేత జ్ఞాపకం చేసుకుని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్న దేవుని కొందనాలు. అలాగే ప్రభా నాయన తండ్రి జగదుర్తి గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. గ్రామంలో ఉన్న ప్రజలందరి మారు మనసు కొరకై, గ్రామ పెద్దల కొరకై, గ్రామ నాయకుల మారు మనసు కొరకే ప్రార్థిస్తున్నాను. దయచేసి వారి నాయన మారు మనసును, పాపక్షమాపణను ఆ గ్రామమునకు దయచేయండి. దేవస్తోత్రాలు. జగదుర్తి గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ, క్రైస్తవ సేవకులకు మీ రక్షణార్థమైనటువంటి నాయన మరి ప్రభా మారు మనసు పొందిన ప్రతి ఒక్కరూ తండ్రి నీ సాక్షులుగా నిలబడటం కూడా మీరు సహాయము చేయండి. అలాగే అక్కడున్న సార్వత్రిక సంఘములన్నింటిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే కామగానిగుంట్ల గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. కామగానిగుంట్ల గ్రామ పెద్దలను, గ్రామ నాయకులను, గ్రామ ప్రజలందరినీ కూడా మీకే అప్పగించుకుంటున్నాను, సహాయం చేయండి. ఇదిగా కామగాని గుంట్లలో ఉన్నటువంటి ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవుని కొందనాలు. ఆ తదుపరి కామగాని గుంట్ల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి నాయన సేవకులకు, సంఘ బిడ్డలందరికీ నాయనా మీ కృప చూపించండి. సార్వత్రిక సంఘమునకు కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాం. దేవస్తోత్రాలు. అలాగే కొచ్చెరువు కొరకే ప్రార్థన చేస్తున్నాను. కొచ్చెరువు గ్రామమును నాయన మీరు దీవించండి, కనికరించండి. ఆ ప్రాంతంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులను, అలాగనే మరి గ్రామ ప్రజలందరికీ కూడా రక్షణార్థమైన మారు మనసు మీరు అనుగ్రహించమని మీ పాదాలు పట్టుకొని వేడుకొనుచున్నాం. దేవస్తోత్రాలు. అలాగే ప్రభా నాయన మరి కొచ్చెరువులో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును దయచేయండి. సేవకులకు, సార్వత్రిక సంఘమునకు నాయన మీ కృపను మెండుగా చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే తండ్రి నాయన మరి కొత్త బురుజు గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. కొత్త బురుజు గ్రామమును మీరు దీవించండి. ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయన ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరికీ రక్షణార్థమైన మారు మనసు, పాపక్షమాపణ దయచేయండి. ఇంకనూ దేవుణ్ణి ఎరగనక ఉన్నటువంటి వారికి అందరికీ రక్షణ దయచేయండి. రక్షణ పొందిన ప్రతి కుటుంబాన్ని నాయన మీ పేరు పేరున మీ దయగల చేతికి అప్పగించుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రాలు. అలాగనే మరి తండ్రి నాయన ప్రభువా మల్కాపురం కొరకే ప్రార్థిస్తున్నాను. మల్కాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజల కొరకై, గ్రామ నాయకుల కొరకై, గ్రామ పెద్దల కొరకై ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి. వారందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. అలాగే ప్రభా నా తండ్రి ఆ మల్కాపురం గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును దయచేయండి. మల్కాపురం గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డ సంఘములన్నింటికీ క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవునికి వందనాలు. గుణదల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. గుణదల గ్రామమును మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాను. గుణదల గ్రామమును నాయన, ఆ గ్రామ ప్రజలను, గ్రామ నాయకులను అందరికీ నాయన మీ యొక్క రక్షణార్థమైన మారు మనసు, పాపక్షమాపణ దయచేయండి. గుణదల గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును, కాపుదల దయచేయండి. దేవస్తోత్రాలు. వలసల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. వలసల గ్రామమును మీకు అప్పగించుకుంటూ ఉన్నాను, సహాయం చేయండి. వలసల గ్రామమును నాయన మీ కృపగలిగిన హస్తములు అప్పగిస్తూ ఉన్నాను. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ రక్షణ దయచేయండి. గ్రామ పెద్దలకు రక్షణ దయచేయండి. దేవస్తోత్రాలు. వలసల గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలకు, సంఘములకు, సేవకులకు క్షేమమును దయచేయండి. దేవస్తోత్రాలు. ఉడుములపాడు కొరకే ప్రా గ్రామమును మీ చేతికి అప్పగించుకుంటున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోండి. మరి ఉడుములపాడులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నాయనా మరి నాయకులకు అందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. దేవస్తోత్రాలు. అలాగనే తండ్రి మరి ఉడుములపాడులో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ కూడా సంఘక్షేమమునకు, క్రైస్తవ బిడ్డలకు, సేవకులకు మీ క్షేమమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవానికి వందనాలు. అలాగనే ఉంగరాని గుండ్ల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. ఉంగరాని గుండ్ల గ్రామమును కూడా మీ కృపచేత జ్ఞాపకం చేసుకోండి. ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, గ్రామ ప్రజలందరికీ నాయన మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు. ఉంగరానిగుండ్ల గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ బిడ్డలందరికీ కూడా మీ క్షేమమును మీ కాపుదల దయచే దేవ స్తోత్రాలు. అలాగే వెంకటాపురం గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. వెంకటాపురం గ్రామమును అలాగే తండ్రి వెంకటాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులందరికీ కూడా రక్షణార్థమైన పాప క్షమాపణను దయచేయండి దేవస్తోత్రములు. అలాగే తండ్రి నాయన వెంకటాపురం గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ, సేవకులకు, సంఘములకు మీ కృపాక్షేమమును దయచేయండి దేవస్తోత్రాలు. యాపదిన్నె గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. యాపదిన్నె గ్రామమును మీరు దీవించండి, కనికరించండి. ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి ప్రజలందరి యొక్క మారు మనస్సు కొరకై, పాపక్షమాపణ కొరకే ప్రార్థన చేస్తున్నాను. కృప చూపండి దేవస్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, ఈ యాపదిన్నె గ్రామంలో ఉన్న ప్రజలందరికీ నాయన మీ రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవానికి వందనాలు. అలాగే తండ్రి సంఘాల గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. సంఘాల గ్రామమును మీరు దీవించమండి. గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయమని మీ పాదాల దగ్గర వేడుకొనుచు వస్తున్న దేవానికి స్తోత్రాలు, వందనాలు. అలాగే సంఘాల గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ బిడ్డలకును, సేవకులకును, సంఘములన్నిటికీ క్షేమమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. అలాగే ధర్మారం కొరకే ప్రార్థన చేస్తున్నాను. ధర్మారం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. ప్రజలకును గ్రామ పెద్దలందరికీ నేను ఆయన రక్షణ దయచేయండి. అలాగే తండ్రి ధర్మారం గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలకును, అలాగే క్రైస్తవ సంఘములన్నిటికీ, సేవకులన్నిటికీ నాయన మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తూ వస్తున్నాం. దేవునికి స్తోత్రాలు. అలాగే ప్రభు ఎర్రగుంట్ల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. మీ కృపచేత జ్ఞాపకం చేసుకోండి. ఈ ఎర్రగుంట్ల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, అలాగే గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రాలు. ఎర్రగుంట్ల గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవులందరికీ మీ క్షేమమును దయచేయండి. క్రైస్తవ సంఘములకు క్షేమమును, క్రైస్తవ సేవకులకు క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవుని వందనాలు. ఈ విధంగా తండ్రి ఈ డోన్ మండలంలో ఉన్నటువంటి నాయన ఈ మండల పరిధిలో ఉన్న పంతొమ్మిది గ్రామాలన్నింటికి నాయన మీ రక్షణ అనుగ్రహించండి. ఈ పంతొమ్మిది మండలాల్లో ఉన్నటువంటి నాయన ప్రజలందరికీ రక్షణ భాగ్యమును దయచేయండి. వారి పాడి పంటలను, వారి చేతి కష్టార్జితములను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను పేరు పేరున మీరు ఆశీర్వదించండి. దేవస్తోత్రాలు.
నంద్యాల జిల్లా డోన్ మండలంలో ఉన్నటువంటి ఈ పంతొమ్మిది గ్రామాలన్నిటినైనా మీ కృపగలిగిన చేతికి అప్పగించుకుంటా ఉండగా మీరు సహాయము చేయండి. ప్రతి గ్రామమునకు క్షేమమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ తండ్రి వీటన్నిటిని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం వరకును యావత్ పరిశుద్ధులందరికీ ఇదిగో ప్రార్థిస్తున్నటువంటి నైనా ప్రార్థించిన ఈ డోన్ మండలమునకు మండలంలో ఉన్న పంతొమ్మిది గ్రామములకు సదాకాలము తోడే నడిపించునుగాక. Amen. Thank you. God bless you all. God bless you. Dhone మండలం.